ఫస్ట్గా మన హైదరాబాద్ వచ్చిన Kingston G V bro and team, Divyabharathi గారు అండ్ మిగతా టీమ్ దినేష్ అండ్ ఆల్ అందరికీ హార్టీ welcome. And మన జీ స్టూడియోస్ వాళ్ళకి కూడా హార్టీ హార్టీ welcome. అలాగే ఆ, ఈ ఈ ప్రీ రిలీజ్కి నితిన్ అన్న గెస్ట్గా వస్తారా అని జీవీ బ్రో అడగంగానే, నేను కాల్ చేయంగానే "ఏ, భలేవాడు, వస్తాను అసలు, దీనికి దీనికి ఏముంది, వన్ సెకండ్ కూడా ఆలోచించకుండా వచ్చిన నా రాబిన్ హుడ్ నితిన్ అన్నకి thank you so much. And ఇక్కడికి వచ్చిన శశి గారికి అండ్ నా ఫ్రెండ్ వెంకీ అట్లూరికి అండ్ మా ప్రొడ్యూసర్ రవి గారికి అందరికీ హార్టీ welcome. Media వాళ్ళకి కూడా హార్టీ welcome. బేసిక్గా జీవి ఒక గొప్ప జీవి అండి. ఎందుకంటే జనరల్గా ఒక మ్యూజిక్ డైరెక్టర్ని కాల్ చేస్తే ఎక్కడున్నావు అని అంటే, బ్రో నేను స్టూడియోలో ఉన్నాను లేదా ఇంట్లో ఉన్నానని చెప్తారు. కానీ జీవి బ్రో కాల్ చేస్తే, బ్రో నేను ఆ, ఒకసారి స్టూడియోలో ఉన్నానంటారు, ఒకసారి కాల్ చేస్తే లుక్ టెస్ట్లో ఉన్నానంటారు, ఒకసారి ఒకసారి కాల్ చేస్తే "Bro, I'm in the middle of one romantic scene, bro, I will call you back" అని అంటారు. కానీ దీంట్లో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే ఎక్కడున్నా ఆయన కాల్ ఆన్సర్ చేస్తారు, కాల్ ఆన్సర్ చేసి ఇన్ఫర్మేషన్ చెప్తారు అండ్ కలిస్తే అక్కడే కంపోజింగ్ స్టార్ట్ చేసేస్తారు. ఒక డేలో ట్వంటీ ఫోర్ అవర్స్ని ఇంత ప్లాన్డ్గా ప్లాన్ చేసుకున్న మనిషి నేను ఎప్పుడు చూడలేదు. జీవీ బ్రోని ముందు కలిసి ఉంటే నాకు ఈ ఐదేళ్ల గ్యాప్ వచ్చేది కాదు, చాలా ఫాస్ట్గా ఫాస్ట్గా పనులు చేసి ఉండేవాడిని. బట్ ఒక జీవి బ్రో ఎంత టాలెంటెడ్ హ్యూమన్ బీయింగ్ అంటే, ఎందుకు చెప్తున్నానంటే ఆయన మ్యూజిక్ చేస్తాడు అండ్ నేను I'm a big fan of your music, bro. And acting చేస్తాడు, కెమెరాస్ మీద లెన్సెస్ మీద కమాండ్ ఉంది అండ్ రెండు కట్ చేస్తే ఈ సినిమా ప్రొడ్యూస్ చేశారు. Very passionate person. And ఈ ఈ విజువల్స్ చూసినప్పుడు నాకు అసలు స్టన్నింగ్ అనిపించింది bro. Bro, Kingston trailer is stunning, bro, stunning. And ఇది ఇది దీని మీద బెట్ చేసిన మా మహేశ్వర్ రెడ్డి గారికి, అందరికీ, అలాగే జీ స్టూడియో వాళ్ళకి, వీళ్ళందరికీ చాలా గట్టి డబ్బులు వస్తుంది నమ్ముతున్నాను బ్రో. మా మార్చ్ సెవెంత్ kingston చూడండి అందరూ డెఫినెట్గా. ఈ మూవీతో మామూలుగా తెలుగులో జీవి ప్రకాష్ బ్రోకి ఒక మంచి సపరేట్ మ్యూజిక్ ఫ్యాన్ బేస్ ఉంది. ఈ సినిమాతో డెఫినెట్గా హీరోగా కూడా ఒక ఫ్యాన్ బేస్ స్టార్ట్ అవుతుంది. నేను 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 చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. అండ్ మార్చ్ ట్వంటీ ఎయిత్ మా రాబిన్ హుడ్ కూడా వస్తుంది. అండ్ మీ అందరికీ అర్థమవుతుంది జీవి బ్రో ఆర్ఆర్ ఎట్లా చేశారని అర్థమవుతుంది. Bro, I'm very excited to show them what what you have done for our film, and all the best to whole team of Kingston. Thank you.